చూస్తూ ఉండగానే 3 నెలలు గడిచిపోయింది, 6 నెలలు గడిచిపోయింది, సంవత్సరం అయిపోయింది. ఇంకా 5 ఏళ్ళు జరగడం ఎంతసేపు అని మీరు మాట్లాడిన మొదటి మాటలోనే మీరు రిలాక్స్ అయిపోతున్నారు. అంటే నెక్స్ట్ మనమే రాబోయేదనే ధీమా మీలో వచ్చేసినట్టే. ఇక మీ కార్యకర్తలు, నాయకులు సీట్ల మీద టవలేసి గమ్మున కూర్చుంటారు తప్ప వాళ్ళు కష్టపడేది ఎక్కడుంటుందయ్యా? కష్టపడకపోతే ఫలితం దక్కదు. ఎందుకంటే ఆ విషయంలో చంద్రబాబు నాయుడు గారే ఆదర్శం. ఆయన చివరి వరకు ఆస్ట్రేలియన్ బ్యాట్స్మెన్ లాగా పోరాడతారు. మీరు అలా లేకుండా ప్రజలేదో తప్పు చేసినారు, నెక్స్ట్ మనల్నే గెలిపిస్తారు, పశ్చాత్తాపానికి మించిన ఇది లేదు అది లేదని మీరు రిలాక్స్ అయిపోవడం వల్ల మళ్ళీ దెబ్బతింటారు. ఎందుకంటే ప్రజలకు మీ అవసరం ఉంది, మీరు రావాలని కోరుకుంటున్నారు. మీరు ఇలా రిలాక్సేషన్ లాంగ్వేజ్ మాట్లాడితే మిమ్మల్ని ఎవ్వరూ దగ్గరికి చేర్చుకోరు, మీ గురించి ఆలోచించరు. ఎందుకంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ టెక్నాలజీ వ్యవహారాలు ఇంకా ఎన్నెన్ని రూపాలు తీసుకుంటాయో, ఆదమరిస్తే అడ్రస్ లేకుండా పోవడం చాలా చాలా సహజం.